Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పరిశోధనలో, సృజన రచనలో, ఉద్యమంలోనూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్న వ్యక్తి ప్రొఫెసర్ ననుమాస స్వామి. ఆయన రచనల మీద డాక్టర్ నరసింహులు చేసిన పరిశోధన నమామి జీవితం ఉద్యమం సాహిత్యం అనే గ్రంథం. సికింద్రాబాద్ సీతాఫల్ మండిలోని VPHS లో నమామి జీవితం ఉద్యమం సాహిత్య గ్రంథాన్ని తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ ఆర్ లింబాద్రి గారు ఆవిష్కరించారు. అలాగే ఆయన కోయ చరిత్ర సాహిత్యం గ్రంథాన్ని కూడా ఆవిష్కరించారు. నమామి జీవితం ఉద్యమం సాహిత్య గ్రంథాన్ని పరిటాల విజయ్ కుమార్ దంపతులకు అంకితం. కోయ చరిత్ర సాహిత్యం అనుగ్రంథాన్ని కీర్తిశేషులు మొగుళ్ల శ్రీనివాస్ గారి తరపున మొగుళ్ల శంకరయ్య గారికి అంకితం ఇచ్చారు. ఈ సభలో professor P Kanakaiah, Nanumasa Swamy, Narsimhulu, Vijay Kumar, Ramesh Babu, M Rajeswararao, Pratibha Goud తదితరులు ప్రసంగించారు.
నాకు చాలా ఆనందంగా ఉన్నది. భవిష్యత్ జనరేషన్స్కి బాగా ఇన్స్పిరేషన్ ఉన్నటువంటి అంశం ఏంటంటే ననుమాస స్వామి గారి జీవితం మీద, వారి ఉద్యమం మీద, సాహిత్యం మీద పరిశీలన చేయటం, పరిశోధన చేయటం అనేటువంటిది ఈ సమకాలీన సమాజంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరంగా నేను భావిస్తున్నాను. ఎందుకు అని అంటే ముఖ్యంగా విద్యార్థులు ఈరోజు అనేక రకాల సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉండి అనేక విషయాలు చాలా సులభంగా మీ చేతిలో ఫోన్ ద్వారా ప్రపంచాన్ని ఎక్కడి నుంచి అయినా అర్థం చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నటువంటి మీకు ననుమాస స్వామి గారి జీవితం తప్పకుండా గొప్ప ఇన్స్పిరేషన్ ఇస్తుందని నేను భావిస్తాను. ఎందుకు అని అంటే ఆ రోజుల్లో వారు చదువుకున్నటువంటి కాలంలో ఉన్నటువంటి సామాజిక ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, రాజకీయ పరిస్థితులు కానివ్వండి, లేదా సొసైటీలో ఉన్నటువంటి అనేక విషయాలను దృష్టిలో పెట్టుకుంటే వారు వచ్చినటువంటి నేపథ్యం మనందరికీ ఒక ప్రేరణగా నిలుస్తుందని భావిస్తాము. వారు చిన్నప్పటి నుంచి సమాజాన్ని పరిశీలిస్తూ ఈ సమాజం మారాలని ఒక తపన పడ్డటువంటి వాడు. ఈ సమాజం మారటమే కాకుండా ఈ సమాజం మారడానికి తన వంతు ఏం ప్రయత్నం చేయొచ్చు అని అనుకున్నాడు. అందులో రెండు విషయాలు నేను చెప్పాలి. ఒకటి, నిరంతరం కష్టపడడం, తనకు తనకు బాగా ఎదిగి ఈ సమాజం నలుగురిని నిలబెట్టగలగాల నాలా అనుకుని ప్రయత్నం చేయటం. అందుకే ఆయన కుటుంబంలో అనేక రకాల సపోర్ట్స్ వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నిబ్బరంగా ఎదుర్కొని ఇక్కడి దాకా రాగలిగాడు. కుటుంబం బాగానే ఉన్నా, అన్నదమ్ములందరూ సపోర్ట్గా ఉన్నా, ఆ కాలంలో 2-3 రైస్ మిల్స్ నిర్వహించుకుంటూ అన్నలందరూ చేసినప్పటికీ ప్రాకృతిపరమైనటువంటి వైపరీత్యాలు వచ్చినప్పుడు కుటుంబంలో వచ్చినటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులను కూడా గమనించి వాళ్ళ మేనమామ సికింద్రాబాద్ తీసుకొస్తే ఊరికే ఉండలేక ఆ రోజుల్లో ఎంఏ ఎంట్రన్స్ పరీక్ష రాసి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆ రోజు సీట్ సంపాదించడం అనేటువంటిది వారు సాధించిన గొప్ప విజయం. అంతేకాదు, ఆ చదువుకున్నటువంటి తీరు కూడా మీ అందరికీ ఇన్స్పిరేషన్. ఏ సపోర్ట్ లేనటువంటి వారు ఇంత దూరం వచ్చి ఉస్మానియా విశ్వవిద్యాలయం చదువుకుంటూ ఎంఏ పూర్తి కాగానే ఆ రోజు ఉన్నటువంటి HODs, head of the department, ఆ రోజు సినారే లాంటి లాంటి గొప్ప కవులు, రచయితలు ఈ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో వీరి యొక్క చదువు, వీరి యొక్క మర్యాద, వీరి ప్రవర్తన, వీరి పరిశీలన దృక్పథాన్ని గమనించినటువంటి వారు ఎంఏ పూర్తి కాగానే మీరు లెక్చరర్గా వెళ్ళండి అని వారికి రైల్వే డిగ్రీ కళాశాలలో అపాయింట్మెంట్ ఇవ్వగలిగారంటే వారి యొక్క శ్రద్ధ, వారి జ్ఞానము, వారి ప్రవర్తన ఎంత ఆదర్శంగా ఉన్నదో మనకు అర్థమవుతుంది. అంతేకాదు, ఆ ఉద్యోగంతో తృప్తి లేకుండా ఇంకా ఉన్నతంగా ఎదగాలని బాగా చదువుకొని వారు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా, హెచ్ఓడిగా, అనేక కమిటీలలో సభ్యులుగా ఉండి విశ్వవిద్యాలయాన్ని కూడా బాగుపరచడానికి తన వంతు ప్రయత్నం చేశాడు.